పూర్వం మహాభారత అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు పాండవుల వద్దకు వచ్చి తన అరణి లేడికొమ్ములలో ఇరుక్కుని పోయినదని దానిని తెచ్చి ఇవ్వవలసినదిగా ఆ బ్రాహ్మణుడు కోరగా ధర్మరాజు నలుగురు తమ్ములతో లేడిని పట్టుటకు బయలుదేరినారు. కొంతసేపటికి ఆ లేడి మాయమైనది. వెతికి వెతికి అలసట చెంది మంచి నీరు తెమ్మని నకులుని పంపినారు. నకులుడు ఎంతకూ రాకుండుటచే సహదేవుని పంపారు. అదే విధంగా అర్జునుడు, భీముడు ఎవరు తిరిగి రాలేదు. చివరకు ధర్మరాజు బయలుదేరాడు. మంచినీటి కొలను ప్రక్కనే నలుగురు తమ్ములను చూసి దుఃఖంతో భీతిల్లసాగాడు. అంతలో అదృశ్యవాణి పలికినది. ధర్మనందనా, నేను యక్షుడను. ఈ సరస్సు నా ఆధీనంలో ఉంది. నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పక నీ తమ్ములు అహంభావంతో దాహం తీర్చుకోబోయినందుననే ఈ గతి పట్టినది. నీవైనను నా ప్రశ్నలకు సమాధానం చెప్పి దాహం తీర్చుకో అన్నాడు యక్షుడు. సరే అన్నాడు ధర్మరాజు. డెబ్బై రెండు ప్రశ్నలు జవాబులు. ధర్మరాజును పరీక్షించుటకు యమధర్మరాజు యక్షుడి రూపంలో డెబ్బై రెండు చిక్కు ప్రశ్నలు, వాటికి ధర్మరాజు ఇచ్చిన జవాబులు. ఒకటి. సూర్యుణ్ణి ఉదయింపచేయువారు ఎవరు? సమాధానం బ్రహ్మం. రెండు. సూర్యుని చుట్టూ తిరుగువారెవరు? సమాధానం దేవతలు. మూడు. సూర్యుని అస్తమింపచేయునది ఏది? సమాధానం ధర్మం. నాలుగు. సూర్యుడు దేని ఆధారంగా నిలచియున్నాడు? సమాధానం సత్యం. ఐదు. మానవుడు దేనివలన శ్రోత్రియుడగును? సమాధానం వేదం. ఆరు. దేనివలన మహత్తును పొందును? సమాధానం తపస్సు. ఏడు. మానవునికి సహాయపడునది ఏది? సమాధానం ధైర్యం. ఎనిమిది. మానవుడు దేనివలన బుద్ధిమంతుడగును? సమాధానం పెద్దలను సేవించుట వలన. తొమ్మిది. మానవుడు మానవత్వమును ఎట్లు పొందును? సమాధానం అధ్యయనము వలన. పది. మానవునికి సాధుత్వాలు ఎట్లు సంభవిస్తాయి? సమాధానం తపస్సు వలన సాధుభావము, శిష్టాచార భ్రష్టత్వం వల్ల అసాధుభావము సంభవించును. పదకొండు. మానవుడు మనుష్యుడెట్లు అవుతాడు? సమాధానం మృత్యు భయము వలన. పన్నెండు. జీవన్మృతుడెవరు? సమాధానం దేవతలకు, అతిథులకు పితృసేవకాదులకు పెట్టకుండా తినువాడు. పదమూడు. భూమి కంటే భారమైనది ఏది? సమాధానం జనని. పద్నాలుగు. ఆకాశం కంటే పొడవైనది ఏది? సమాధానం తండ్రి. పదిహేను. గాలి కంటే వేగమైనది ఏది? సమాధానం మనస్సు. పదహారు. మానవునికి సజ్జనత్వం ఎలా వస్తుంది? సమాధానం ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనస్సుకు బాధ కలుగుతుందో తాను ఇతరుల పట్ల కూడా ఆ మాటలు మాట్లాడకుండా ఎవడు ఉంటాడో అట్టి వానికి సజ్జనత్వం వస్తుంది. పదిహేడు. తృణం కంటే లేసైనది ఏది? సమాధానం చింత. పద్దెనిమిది. నిద్రలో కూడా కన్ను మూయనిది ఏది? సమాధానం చేప. పంతొమ్మిది. రాజ్యమేలేవాడు దైవత్వం ఎలా పొందుతాడు? సమాధానం అస్త్రవిద్యచే. ఇరవై. రాజ్యాధినేతకు సజ్జనత్వం ఎలా కలుగుతుంది? సమాధానం యజ్ఞం చేయుట వలన. ఇరవై ఒకటి. జన్మించియు ప్రాణం లేనిది? సమాధానం గుడ్డు. ఇరవై రెండు. రూపం ఉన్నా హృదయం లేనిదేది? సమాధానం రాయి. ఇరవై మూడు. మానవుడికి దుర్జనత్వం ఎలా వస్తుంది? సమాధానం శరణుజొచ్చిన వారిని రక్షించకపోవడం వలన. ఇరవై నాలుగు. ఎల్లప్పుడూ వేగం గలదేది? సమాధానం నది. ఇరవై ఐదు. రైతుకు ఏది ముఖ్యం? సమాధానం వాన. ఇరవై ఆరు. బాటసారికి, రోగికి, గహస్థునకు, చనిపోయిన వారికి బంధువులెవ్వరు? సమాధానం సార్ధం, వైద్యుడు, శీలవతి అనుకూలవతి అయిన భార్య, సుకర్మ వరుసగా బంధువులు. ఇరవై ఏడు. ధర్మానికి ఆధారమేది? సమాధానం దయదాక్షిణ్యం. ఇరవై ఎనిమిది. కీర్తికి ఆశ్రయమేది? సమాధానం దానం. ఇరవై తొమ్మిది. దేవలోకానికి దారి ఏది? సమాధానం సత్యం. ముప్పై. సుఖానికి ఆధారం ఏది? సమాధానం శీలం. ముప్పై ఒకటి. మనిషికి దైవిక బంధువులెవరు? సమాధానం భార్య, భర్త. ముప్పై రెండు. మనిషికి ఆత్మ ఎవరు? సమాధానం కుమారుడు. ముప్పై మూడు. మానవునకు జీవనాధారమేది? సమాధానం మేఘం. ముప్పై నాలుగు. మనిషికి దేనివల్ల సంతసించును? సమాధానం దానం. ముప్పై ఐదు. లాభాల్లో గొప్పది ఏది? సమాధానం ఆరోగ్యం. ముప్పై ఆరు. సుఖాల్లో గొప్పది ఏది? సమాధానం సంతోషం. ముప్పై ఏడు. ధర్మాల్లో ఉత్తమమైనది ఏది? సమాధానం అహింస.
ముప్పై ఎనిమిది. దేనిని నిగ్రహిస్తే సంతోషం కలుగుతుంది? సమాధానం మనస్సు. ముప్పై తొమ్మిది. ఎవరితో సంధి శిథిలమవదు? సమాధానం సజ్జనులతో. నలభై. ఎల్లప్పుడూ తృప్తిగా పడియుండునదేది? సమాధానం యాగకర్మ. నలభై ఒకటి. లోకానికి దిక్కు ఎవరు? సమాధానం సత్పురుషులు. నలభై రెండు. అన్నోదకాలు వేనియందు ఉద్భవిస్తాయి? సమాధానం భూమి, ఆకాశములందు. నలభై మూడు. లోకాన్ని కప్పి ఉన్నది ఏది? సమాధానం అజ్ఞానం. నలభై నాలుగు. శ్రాద్ధ విధికి సమయమేది? సమాధానం బ్రాహ్మణుడు వచ్చినప్పుడు. నలభై ఐదు. మనిషి దేనిని విడచి సర్వజనాదరణీయుడు, శోకరహితుడు, ధనవంతుడు, సుఖవంతుడు అగును? సమాధానం వరుసగా గర్వం, క్రోధం, లోభం, తృష్ణ విడచినచో. నలభై ఆరు. తపస్సు అంటే ఏమిటి? సమాధానం తన వృత్తి, కులధర్మం ఆచరించడం. నలభై ఏడు. క్షమ అంటే ఏమిటి? సమాధానం ద్వంద్వాలు సహించడం. నలభై ఎనిమిది. సిగ్గు అంటే ఏమిటి? సమాధానం చేయరాని పనులంటే జడవడం. నలభై తొమ్మిది. సర్వధనీయనదగు వాడెవడో? సమాధానం ప్రియాప్రియాలను సుఖదు కాలను సమంగా ఎంచువాడు. యాభై. జ్ఞానం అంటే ఏమిటి? సమాధానం మంచి చెడ్డల్ని గుర్తించగలగడం. యాభై ఒకటి. దయ అంటే ఏమిటి? సమాధానం ప్రాణులన్నింటి సుఖము కోరడం. యాభై రెండు. ఆర్జవం అంటే ఏమిటి? సమాధానం సదా సమభావం కలిగి ఉండడం. యాభై మూడు. సోమరితనం అంటే ఏమిటి? సమాధానం ధర్మకార్యములు చేయకుండుట. యాభై నాలుగు. దు ఖం అంటే ఏమిటి? సమాధానం అజ్ఞానం కలిగి ఉండటం. యాభై ఐదు. ధైర్యం అంటే ఏమిటి? సమాధానం ఇంద్రియ నిగ్రహం. యాభై ఆరు. స్నానం అంటే ఏమిటి? సమాధానం మనస్సులో మాలిన్యం లేకుండా చేసుకోవడం. యాభై ఏడు. దానం అంటే ఏమిటి? సమాధానం సమస్త ప్రాణుల్ని రక్షించడం. యాభై ఎనిమిది. పండితుడెవరు? సమాధానం ధర్మం తెలిసినవాడు. యాభై తొమ్మిది. మూర్ఖుడెవడు? సమాధానం ధర్మం తెలియక అడ్డంగా వాదించేవాడు. అరవై. ఏది కాయం? సమాధానం సంసారానికి కారణమైంది. అరవై ఒకటి. అహంకారం అంటే ఏమిటి? సమాధానం అజ్ఞానం. అరవై రెండు. డంభం అంటే ఏమిటి? సమాధానం తన గొప్పతానే చెప్పుకోవటం. అరవై మూడు. ధర్మం, అర్థం, కామం ఎక్కడ కలియును?
సమాధానం: తన భార్యలో, తన భర్తలో. అరవై నాలుగు. నరకం అనుభవించే వారెవరు? సమాధానం: ఆశపెట్టి దానం ఇవ్వనివాడు. వేదాల్ని, ధర్మశాస్త్రాల్ని, దేవతల్ని, పితృదేవతల్ని ద్వేషించేవాడు, దానం చేయనివాడు. అరవై ఐదు. బ్రాహ్మణత్వం ఇచ్చేది ఏది? సమాధానం: ప్రవర్తన మాత్రమే. అరవై ఆరు. మంచిగా మాట్లాడేవాడికి ఏమి దొరుకుతుంది? సమాధానం: మైత్రి. అరవై ఏడు. ఆలోచించి పనిచేసేవాడు ఏమవుతాడు? సమాధానం: అందరి ప్రశంసలు పొంది గొప్పవాడవుతాడు. అరవై ఎనిమిది. ఎక్కువ మంది మిత్రులు ఉన్నవాడు ఏమవుతాడు? సమాధానం: సుఖపడతాడు. అరవై తొమ్మిది. ఎవడు సంతోషంగా ఉంటాడు? సమాధానం: అప్పులేనివాడు, తనకున్న దానిలో తిని తృప్తి చెందేవాడు. డెబ్బై. ఏది ఆశ్చర్యం? సమాధానం: ప్రాణులు ప్రతిరోజూ మరణిస్తూ ఉండడం చూస్తూ మనిషి తానే శాశ్వతంగా ఈ భూమి మీద ఉండిపోతాననుకోవడం. డెబ్బై ఒకటి. లోకంలో అందరికన్నా ధనవంతుడెవరు? సమాధానం: ప్రియయు అప్రియము, సుఖము దుఃఖము మొదలైన వాటిని సమంగా చూసేవాడు. డెబ్బై రెండు. స్థితప్రజ్ఞుడు అని ఎవరిని అంటారు? సమాధానం: నిందాస్తుతులందు, శీతోష్ణాదులందు, కలిమిలేములందు, సుఖదు ఖాదులందు సముడై, లభించిన దానితో సంతృప్తుడై అభిమానాన్ని విడచి అరిషడ్వర్గాలను జయించి స్థిరబుద్ధి కలవాడుగా ఎవరైతే ఉంటాడో వానినే స్థితప్రజ్ఞుడంటారు.